మహేష్ కుమార్ గౌడ్ కు కలిసొచ్చిన ఆ కుర్చీనే P C C అధ్యక్షుడిగా కూడా వాడుకోనున్నారు. P C C working president అయ్యాక తెచ్చుకున్న ఆ కుర్చీతో అన్ని విధాలా కలిసి రావడంతో సెంటిమెంట్గా భావిస్తున్న P C C అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ దానినే ఉపయోగించుకోవాలని నిర్ణయించుకున్నారు. మరోవైపు కొత్త P C C అధ్యక్షుడి కోసం గాంధీభవన్ ముస్తాబవుతోంది.
రాష్ట్ర ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా నియామకమైన మహేష్ కుమార్ గౌడ్ గాంధీభవన్ రూపురేఖలు మార్చేస్తున్నారు. ఇప్పటికే మూడు రోజులుగా గాంధీభవన్లో మరమ్మతుల ప్రక్రియ కొనసాగుతోంది. గాంధీభవన్ అంతా రంగులు వేసే కార్యక్రమం నడుస్తోంది. అక్కడక్కడా పెచ్చులు ఊడి ఉన్న గోడలకు మరమ్మతులు చేస్తున్నారు. పదుల సంఖ్యలో కూలీలు మరమ్మతుల కార్యక్రమంలో నిమగ్నమయ్యారు. ఈ నెల పదిహేనున మహేష్ కుమార్ గౌడ్ పదవీ బాధ్యతలు తీసుకోనున్నారు. ఆ రోజుకు గాంధీభవన్ మరమ్మతులు పూర్తి చేయాల్సి ఉందని గాంధీభవన్ ఇన్ఛార్జ్ P C C senior ఉపాధ్యక్షుడు కుమార్రావు తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి P C C అధ్యక్షుడిగా నియమితులైనప్పుడు గాంధీభవన్లో దాదాపు మూడు కోట్లు ఖర్చు చేసి మరమ్మతులు చేశారు. గాంధీభవన్లో పడమటి దక్షిణ వైపు పూర్తిగా ఇంటీరియర్తో మరమ్మతులు పూర్తి చేశారు. అందులో ఏఐసీసీ నాయకులకు ఒక ఛాంబర్, సమావేశాలు నిర్వహించేందుకు ఒక ఛాంబర్, వర్కింగ్ ప్రెసిడెంట్లకు, ఏఐసీసీ కార్యక్రమాల అమలు కమిటీకి ఒక ఛాంబర్, P C C ప్రచార కమిటీ చైర్మన్కు ఒక ఛాంబర్, P C C అధ్యక్షుడికి ఒక ఛాంబర్, యాంటీరూమ్, ఇంటీరియర్ పూర్తి చేసి సుందరంగా తీర్చిదిద్దారు. అదేవిధంగా పాడైన గేట్లు కొత్తవి ఏర్పాటు చేయించారు. గాంధీభవన్ ప్రాంగణం ముందు వైపు పూర్తిగా సిమెంట్తో కాంక్రీట్ వేయించారు. దాదాపు అన్ని గదులకు ఏసీలు ఏర్పాటు చేయించారు. ఇప్పుడు తాజాగా ఇటువైపు ప్రవేశద్వారం దగ్గర నుంచి ఉన్న అన్ని రూములకు రంగులు వేయిస్తున్నారు. అందులోని ఫర్నిచర్ మార్చడం, ఫ్యాన్లు మార్చడం, పనిచేయని ఏసీల స్థానంలో కొత్తవి ఏర్పాటు చేయడం లాంటి పనులు కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు సంస్థాగత వర్కింగ్ ప్రెసిడెంట్గా కొనసాగిన మహేష్ కుమార్ గౌడ్కు మీడియా హాల్ ఎదురుగా ఉన్న గది కలిసొచ్చింది. అక్కడ ఆయన వేసుకున్న కుర్చీ కూడా తనకు పదవులు వచ్చేందుకు దోహదం చేసిందన్న భావన ఆయనలో వ్యక్తమవుతోంది. సెంటిమెంట్ ఆధారం చేసుకుని అదే కుర్చీని P C C అధ్యక్షుడి గదిలోకి మార్చుకోనున్నారు. ఆ కుర్చీలో కూర్చున్న తర్వాతనే అసెంబ్లీ ఎన్నికలు జరగడం, పార్టీ అధికారంలోకి రావడం, ఎమ్మెల్సీ పదవి రావడం, తాజాగా P C C అధ్యక్షుడిగా ఎంపిక కావడంతో ఆయన ఆ కుర్చీని సెంటిమెంట్గా భావిస్తున్నారు. దీంతో ఆ కుర్చీపైనే ఎక్కువగా పార్టీ కార్యకర్తల్లో చర్చ కొనసాగుతోంది. గాంధీభవన్ మరమ్మతులు పూర్తి చేసి సుందరంగా తీర్చిదిద్దుతున్న P C C త్వరలో ఇందిరాభవన్ను కూడా AP P C C నుంచి స్వాధీనం చేసుకునేందుకు చొరవ చూపుతోంది. ఆ భవనాన్ని స్వాధీనం చేసుకున్నట్లయితే అనుబంధ విభాగాలకు కేటాయింపులు చేసేందుకు అవకాశం ఉంటుందని అభిప్రాయపడుతున్నారు. అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల నిమిత్తం వార్ రూమ్ కింద మీడియా సమావేశాల నిర్వహణకు ఆ భవనాన్ని వాడుకోనున్నారు.